మా యొక్క 45వ డివిజన్ను అన్ని రంగంలో అభివృద్ధి చేస్తూ మా అన్ని కాలనీలు అన్ని బీటీ రోడ్లు వేయడం మరియు డ్రైనేజీలు, వాటర్ ట్యాంకులు, నల్ల కనెక్షన్లు ఇప్పడం జరిగింది. వారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఫుల్ సాటిస్ఫైగా పనిచేసింది. వారికి మరియు కృతజ్ఞత భావంతో మేము వారందరికీ అభినందిస్తున్నాం.
చిన్న భాగ్యలక్ష్మి, మా సార్ పేరు జగదీష్. మా 45వ డివిజన్ నుంచి హేమలత గారు అన్నీ మాకు రోడ్లు కానీ, మోరీలు కానీ, నల్ల కనెక్షన్ కానీ, ఊడ్ చేయడం కానీ ఎప్పటికప్పుడు నీట్గా చేపిస్తున్నారు. ఇక్కడ దుర్గామాత పెడతాము, అక్కడ కూడా చాలా పనులు చేస్తున్నారు. అన్నిటి దగ్గర బాగా జరుగుతుంది, పనులన్నీ కంప్లీట్ చేశారు. ఇంతేనా?
ఇంటి ముందు కూడా మంచిగా.
ఇంటి ముందట కూడా చాలా మంచిగా రోడ్లు బాగా చేశారు హేమలత గారు. అన్ని మోరీలు, నల్ల కనెక్షన్స్, ఇక్కడ దుర్గామాత పెట్టిన దగ్గర కానీ, ఇక్కడ ఎక్కడ చేయమన్న పనులు అక్కడ చేశారు మాకు 45వ డివిజన్ నుంచి. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను, అంతే.
ఇక్కడ శ్రీనగర్ కాలనీ ఈ 45 డివిజన్లో ఏదైతే గత మున్సిపల్ ఎలక్షన్లో ఇక్కడ గెలిచినటువంటి హేమలత శ్రీనివాస్ గారు వాళ్ళు ఇచ్చిన ఎలక్షన్ సమయంలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారము మా గల్లీకి సంబంధించిన ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని ఒకటి ఒకటిగా అన్నీ చేస్తూ వస్తున్నారు. దీని విషయమై నిన్న ఇక్కడ మా ఇక్కడ బేకరీ ముందట ఉన్న గల్లీలో కూడా నిన్న రోడ్డు, బీటీ రోడ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఇంకా కాలనీలలో కూడా ఎక్కడన్నా ఏదన్నా ఏదైతే పరిశుభ్రత కావాల్సిన సంబంధించిన అన్నింటినీ కూడా మున్సిపల్ ఎవరైతే చేసే వాళ్ళు ఉంటారో మున్సిపల్ ఎంప్లాయీస్, వాళ్ళతో ఎప్పుడెప్పుడు కూడా క్లియర్ చేపిస్తున్నారు. ఈ డివిజన్లో కావాల్సిన అన్నింటినీ కూడా అందరికి సంతృప్తికరంగా చేయడం జరుగుతున్నది. అలాగే మా ఇక్కడ డివిజన్లో ఉన్నటువంటి బాల హనుమాన్ మందిర్కి సంబంధించినటువంటి ప్రహరీ గోడ విషయంలో కూడా పైనుంచి ఎమ్మెల్యే గారి నుంచి కూడా దానికి సంబంధించిన నిధుల గురించి వెళ్ళినప్పుడు కూడా దాన్ని కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అట్లాగే మా కాలనీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ జిమ్ గురించి కూడా దాని గురించి అభివృద్ధి పనులు కూడా డబ్బులు శాంక్షన్ అయినట్టుగా తెలుస్తున్నది. దాని విషయంలో కూడా ఇంకా ఇక్కడ కాలనీకి సంబంధించినది ఏదన్నా పండగలు కానీ, దుర్గామాత కానీ, దేని గురించి సంబంధించిన విషయాలలో కూడా వాళ్ళు ముందు ఉండి మా అందరికీ ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ఈ అభివృద్ధి పనులు ఏదైతే జరిగిందో దీని గురించి కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న కాలనీవాసులు కూడా వారు చేస్తున్న పనులకి సంతృప్తిగా ఉంటున్నారు.
అంకం లక్ష్మణ్. నా పేరు అంకం లక్ష్మణ్, శ్రీనగర్ కాలనీ అధ్యక్షులుగా, జనరల్ సెక్రటరీగా చిన్న జగదీశ్వర్ క్యాషియర్గా నారాయణ సార్ మా వెల్ఫేర్ సొసైటీ అభివృద్ధి కమిటీకి మొత్తం మేము చాలా సేవ చేస్తున్నాం. అలాగే మాకు కోఆపరేట్ చేస్తున్న ఆకుల హేమలత గారు 45 డివిజన్ కార్పొరేటర్ మాకు మొదటి నుంచి కూడా ఇంతవరకు ప్రతి పనులకు సహకరించారు. మొదటగా అక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అది 18 లక్షలతో, తర్వాత జిమ్ ఓపెన్ జిమ్కు 60 లక్షలు, మళ్ళీ ప్రతి కాలనీ ప్రతి గల్లీ గల్లీకి బీటీ రోడ్లు వేయించాడు, స్ట్రీట్ లైట్స్, మరి ఎలాంటి అవసరాలు నా మున్సిపల్ సఫాయి వాళ్ళతో క్లీనింగ్ అవసరం ఉన్నా కానీ ఫోన్ చేయగానే సఫాయి వాళ్ళని పంపించేవాడు. అలాగే ఎప్పుడైనా స్ట్రీట్ లైట్స్ పోయినా కానీ వాటికి కూడా కాల్ చేస్తే ఎమ్మడే పెట్టించేవాడు. మళ్ళీ మున్సిపల్ వాటర్ ట్యాప్స్ కూడా అప్పుడప్పుడు డ్రైనేజ్ లీక్ అవుతుంటే కూడా మున్సిపల్ వాటర్స్ వాటిని కూడా వాళ్ళను సిబ్బందిని పిలిపించి ప్రతి పనిని ఇమీడియట్గా అంటే అత్యవసరంగా ఎట్లా ఎమర్జెన్సీ ఉంటుందో అలాగే పనిచేయించేవాడు. ఇప్పటి వరకు కూడా ఈ 5 ఇయర్స్ లోపల తన ఏదైతే సాధించాలనుకున్నాడో అంతకంటే ఎక్కువే కష్టపడ్డాడు, అంతకంటే ఎక్కువే పనులు చేశాడు, కాలనీ వాళ్ళందరికీ సంతృప్తి పరిచాడు. అందుకే నెక్స్ట్ టైం కూడా తనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ మేము కూడా గెలిపించుకుంటామని చెప్పేసి మా కాలనీ తరఫు నుంచి మాటిస్తున్నాం. అలాగే బాలహనుమాన్ కాంపౌండ్ వాళ్ళకు 5 లక్షలు శాంక్షన్ చేయించాడు. మళ్ళీ తర్వాత ఒకసారి ట్రాన్స్ఫార్మర్ చేంజ్ అవి ఇవి కొన్ని పనుల కోసం ఓ 25,000 25 lakhs తన శాంక్షన్ చేయించాడు. ఇంకా ఇలాంటి పనులు ఎమ్మెల్యే ఫండ్స్ కానీ ఎంపీ ఫండ్స్ కానీ మిగతా ఎలాంటి ఫండ్స్ ఉంటే వాటిని పట్టుకొచ్చి మా కాలనీ డెవలప్మెంట్ చేస్తాడని చెప్పేసి మాకు ఆశగా ఉంది. కాబట్టి నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అవకాశం ఇస్తామని కోరుతున్నాం.